రైతులు రోజు రోడ్డెక్కాల్సిందేనా? మీరెక్కుర్రి వాళ్ళకు బదులు. కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ ఊకే ఫామ్ హౌస్లో వండవలసిందేనా? ఎప్పుడన్నా అన్నావా ఇట్లా? కేసీఆర్ ఫామ్ హౌస్లోకి వెళ్ళి రాడా? కేసీఆర్ ఫామ్ హౌస్లో పండుడేనా మరి? ప్రధాన ప్రతిపక్ష నేత ఏమో ఫామ్ హౌస్లో పంటాడు, మరి రైతులు రోడ్ల మీదకి రాకపోతే ఎట్లా వస్తుంది? కేసీఆర్ను బయటికి గుంజుర్రి. గప్పుడు రోడ్ల మీదకి రాకుండా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతా అంటే సమస్యల మీద ప్రభుత్వం దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు revanth reddy ఏమంటాడు? హరీష్ రావు, కేటీఆర్ మాట్లాడుతున్నానికి చిన్న పిల్లలను పంపుతాను, పెద్దోని పంప అంటాడు. ఒట్టిగా వాళ్ళని గంజిలో ఈగ లెక్క తీసి పక్కన పడేస్తాడు. అన్నదాతల అగచాట్ల మధ్య అందాల పోటీల కొట్టుకుపోయిన ధాన్యానికి పరిహారం ఇవ్వాలి. ధాన్యం కొనుగోలులో కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మండిపాటు. ధాన్యం కొనే దిక్కులేక అన్నదాతలు అవస్థలు పడుతున్న వేళ అందాల పోటీలు అవసరమా అని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ రైతులపై చూపకపోవడం సిగ్గుచేటన్నారు. బుధవారం వనపర్తిలోని స్వగృహంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన అనేక హామీలను నెరవేర్చడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. ముందు ప్రధాన ప్రతిపక్ష నేత ఉన్న కేసీఆర్ బయటికి రావాలి. ఈ నియోజకవర్గం లీడర్లందరూ ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కొట్లాడితే ఇది ఒక్క రోజులో కొంటారు ధాన్యం. మీరు ఇంట్లో వండుకొని తమాషాలు చేస్తాను. కాబట్టే ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రైతులను ఇంత నిర్లక్ష్యానికి గురి చేస్తూ వాళ్ళు పంట కుప్పల మీద చనిపోయే వరకు కార్యక్రమం వస్తుందంటే ప్రధాన ప్రతిపక్షం కూడా ఇక్కడ ఫెయిల్ అయింది అనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రధాన ప్రతిపక్ష లీడర్లు ఒక కేటీఆర్, ఒక హరీష్ రావు, ఒక కవిత, ఈ ముగ్గురు తప్పించి ఎవడన్నా నియోజకవర్గాల నిరసన చేసినోడు కనబడితే నాకు చెప్పుర్రి, వాని గురించి చెప్తా. ఎవ్వరు ఎత్తలేడు. కాబట్టి వచ్చేసరికి మళ్ళీ వీళ్ళనే గెలిపియాలి, కేటీఆర్ ముఖం చూసి కేసీఆర్ ముఖం చూసి అంటే మళ్ళీ తప్పుల కాలేసినట్టే.